సత్యసాయి జిల్లా కదిరి ఎమ్మెల్యే పివి సిద్ధారెడ్డికి మళ్లీ టికెట్ అవకాశం కలిగించాలి. సత్యసాయి జిల్లా కదిరి ఎమ్మెల్యే పివి సిద్ధారెడ్డికి మద్దతుగా తనకల్ ఎంపీపీ నల్లచెరువు ఎంపీపీ, తలుపుల ఎంపీపీ, ఎంపీటీసీలు, వైస్ ఎంపీపీలు, మార్కెట్ యార్డ్ కమిటీ డైరెక్టర్లు, కోఆప్షన్ సభ్యులు, వైఎస్ఆర్సీపీ పార్టీ మండల కన్వీనర్లు రాజీనామాలు.
కదిరి నియోజకవర్గం తలుపుల ఎంపీపీ, తనకల్లు మండలం, నల్లచెరువు మండలంలో ఉండే ఎంపీపీ, వైస్ ఎంపీపీ, పదిహేను మంది సర్పంచ్లు, పదమూడు మంది ఎంపీటీసీలు ఎమ్మెల్యే పివి సిద్ధారెడ్డికి టికెట్ లేదు అనే వార్త తెలిసినప్పటి నుండి మనస్తాపానికి గురై ఎవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళకి టికెట్ ఇస్తే మేము చేయలేము అని వీరి పదవులకి రాజీనామాలు చేయడం జరిగింది. కదిరి ఎమ్మెల్యే పివి సిద్ధారెడ్డికి రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధిష్టానం మళ్లీ టికెట్ ఇవ్వాలని నియోజకవర్గ పరిధిలో ఉన్న మండల కన్వీనర్లు, ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల పద్నాలుగు నుంచి పార్టీ బరువు బాధ్యతలను భుజస్కంధాల మీద వేసుకొని రెండు వేల పద్నాలుగులో శాసనసభ్యులు గెలిపించుకునేప్పటి నుంచి, గెలిపించుకున్న తర్వాత కదిరి గెలిచిన శాసనసభ్యులు పార్టీని వీడిన తర్వాత కూడా పార్టీకి నేనున్నాను, నాయకులకు కానీ ప్రజలకు కానీ నేను అండగా ఉంటాను, ఏ సమస్య వచ్చినా మీకు తీర్చడానికి సిద్ధంగా ఉన్నానని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీని బలోపేతం చేసి ప్రతి ఇంటికి కదిరి కాన్స్టిట్యున్సీ మొత్తం ప్రతి ఇల్లు తిరిగి ప్రతిరోజు ప్రజలకు అందుబాటులో ఉండి నిరంతరం ప్రజల పక్షాన నిలబడి ప్రజల సమస్యలు తీర్చిన వ్యక్తికి ఈరోజు ఘోరమైన అవమానము, ఏకపక్ష నిర్ణయం తీసుకున్న దానివల్ల కదిరి శాసనసభ్యులు మనస్తాపం చెంది ఆయన ఈరోజు గమ్మున ఏం చేయక కోల్పోక గమ్మున ఇంట్లో నుండి పోయిన పరిస్థితి. ఈ పది సంవత్సరాల నుంచి పార్టీకి పనిచేసి నిరంతరము ప్రజల మధ్యలో ఉన్న వ్యక్తికి కనీసం ఒక్క మాట కూడా చెప్పకుండా సొంత నిర్ణయము, ఏకపక్ష నిర్ణయం తీసుకున్న అధిష్టానానికి ఒక విన్నపం చేయదలుచుకున్నాము. ఆ విన్నపం ఏమంటే, దయచేసి నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎమ్మెల్యే గారిని కానీ ముందర ఉంచుకొని వాళ్ళ నిర్ణయాన్ని కట్టుబడి అభ్యర్థిని ప్రకటిస్తే ఎంతో సంతోషిస్తామని ఈ పత్రికాముఖంగా నాయకులకు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, మిథున్ రెడ్డి గారికి కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ శిరస్సు వంచి బాధ బాధా హృదయంతో విన్నవించుకుంటున్నాం. ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి నా ఎంపీటీసీలకు, ఎంపీపీలకు, సర్పంచులకు, వార్డు మెంబర్లకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విరమిస్తున్నాం.